Banaganapalle నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని ముస్లిం మైనార్టీ సోదరులకు సంబంధించిన షాదీ ఖానాను నియోజకవర్గ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి ప్రారంభించారు. ఈ సమావేశంలో ఎలకటూరు సర్పంచ్ ఎల్వి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి సవాల్ విసిరారు. మేము చేసిన అభివృద్ధిని చూడండి, ముస్లింలను నీవు మోసం చేశావు, కావున బహిరంగ సభకు నీవు సిద్ధమా అని బీసీ జనార్దన్ రెడ్డికి సవాల్ విసిరారు.
షాదీఖానా కట్టేటప్పుడు అందరూ ముస్లిం మైనారిటీ పెద్దలనల్లా సంప్రదించినప్పుడు ఏం చెప్పినారంటే, వాళ్ళు ఊరికి దూరంగా ఉంటే మాకు ఎలాంటి పార్కింగ్ ప్రాబ్లం ఉండదు, ప్లేస్ బాగుంటుంది, దూరంగా ఉంటేనే మేలు, మాకు మైనార్టీల కల్లా సౌకర్యంగా ఉంటుందని చెప్పడం జరిగింది. దానివలన కాటసాని రామిరెడ్డి గారు అన్నగారు ఈ స్థలాన్ని వాళ్ళ కోరిక మేరకు ఎంపిక చేసి షాదీఖానాను ప్రారంభించడం జరిగింది. అలాగే నిన్న మాట్లాడుతూ పాత షాదీఖానా దగ్గర మసీదు కట్టడం జరిగింది. అలాగే ఫంక్షన్ హాల్ కూడా ఒకటి ముందర కట్టడం జరిగింది. కానీ గ్రామ పంచాయతీ వాళ్ళు ఫంక్షన్ హాల్కు పర్మిషన్ ఇచ్చినారు, కానీ ఇవ్వలేదని చెప్తున్నారని అంటున్నారు. కానీ ఎలాంటి పర్మిషన్ ఈ రోజు వరకు ఇవ్వలేదు. తర్వాత పెద్దలు, ముస్లిం పెద్దలు అందరూ కూర్చొని, అక్కడ ఫంక్షన్ వాళ్ళు కూర్చొని వాళ్ళు ఇద్దరు సామరస్యంగా పరిష్కారం చేసినప్పుడే, మా దగ్గరికి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయినప్పుడే మేము గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇవ్వడానికి రెడీగా ఉంది. అంతేగాని గ్రామ పంచాయతీ ఈరోజు వరకు ఫంక్షన్ హాల్కి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు. అంతేకాకుండా ఆ ఫంక్షన్ వాళ్ళను ముస్లిం మైనారిటీ వాళ్ళ మీద కేసు పెట్టమని చెప్పమని మేము ప్రోత్సహించినట్టు తెలియజేసినారు. అలాంటి ప్రోత్సాహం గ్రామ పంచాయతీలో దాదాపు మాది 3 సంవత్సరాల నుండి పాలన సాగిస్తున్నాము. అలాంటి పాలనలో ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము కుల మతాలు, పార్టీలు, ఏ పార్టీలు కూడా చూడకుండా అందరికీ ఈరోజు గ్రామ పంచాయతీలో సేవ చేస్తున్నాము. గ్రామ పంచాయతీ అనేది గ్రామ ప్రజలకు సంబంధించింది, గ్రామ ప్రజల ప్రతి ఒక్కరికి సంబంధించింది, పార్టీలకు సంబంధించింది కాదు. కాబట్టి మేము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి సేవ చేస్తున్నాము. అట్నే అభివృద్ధి పనులు కూడా చేస్తున్నాము. ఈ అభివృద్ధి పనులు చేసేటప్పుడు కానీ, సేవ చేసేటప్పుడు కానీ కాటసాని రామిరెడ్డి కూడా ఆయన కూడా అన్న ఎవరి పార్టీలో ఏం చూడొద్దు, గ్రామ పంచాయతీలో అందరికీ న్యాయం చేయండి, వాళ్ళు ఏదన్నా సమస్యలు వచ్చి అడిగినా కానీ వాళ్ళకి సత్వరమే ఆ సమస్యలను పరిష్కరించండి, పార్టీలు చూడొద్దు అని చెప్పినాడు. కాబట్టి గ్రామ పంచాయతీ తరఫున ఈరోజు పార్టీలు అలాంటివి ఏం చూడడం లేదు. ఏదైతే ప్రజలు ముందే డిసైడ్ అయింటారు ఎవరికి ఓట్లు వేయాలా ఏం చేయాలని, సూర్యనారాయణ రెడ్డి చెప్తే ఓట్లేసే స్థాయి పోయింది ఈరోజు పబ్లిక్లో. ప్రతి ఒక్కరూ ప్రజలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలు మంచి జరిగింటే ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు వచ్చి ఫంక్షన్ హాల్ దగ్గర నిలబడి ఏదో ఇప్పుడు కొలంబస్ ఉన్నాడు, కొలంబస్ అమెరికాను కనుగొనికి పోయి ఇండియాను కనుగొన్నాడు. ఆయన ఏంది, ఆ ఇండియా వాళ్ళనే అమెరికన్స్ అని అటు పొరపాటు పడినారు. మీరు కూడా అదేవిధంగా కొండం దగ్గర ఎలకను పట్టినారు. ఆ రోజు ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ హాల్కు 100 లక్షల కాంట్రాక్ట్ వాల్యూ పూర్తయినాక ఓపెనింగ్ మాత్రమే పెట్టినాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎస్టిమేట్లో కొన్ని లోపాలు ఉండడం వల్ల, అంటే సరైన పూర్తి స్థాయిలో ఎస్టిమేట్ లేకపోవడం వల్ల దానికి ఎందుకు జరిగిందంటే రోడ్డు లెవెల్ కంటే ఈ భూమి చాలా లోతులో ఉన్నది, 5 నుంచి 5 అడుగుల లోతులో ఉన్నది. ఆ 5 అడుగుల లోతును పైకి తీసుకొని వచ్చి మెయిన్ రోడ్డుకు ఆర్ఎన్బి రోడ్డుకు బాగా ఎలివేటెడ్గా ఉండాలి, చుట్టూ పంట పొలాలు ఉన్నాయి, రేపు వర్షాకాలం వస్తే వర్షపు నీరు ఫంక్షన్ హాల్లోకి ప్రవేశించే మార్గం ఉందని ఒక 5 అడుగుల హైటు ఈ ఫంక్షన్ హాలు హైట్ పెరిగింది. ఈ ఫంక్షన్ హాల్ 5 ఫీట్ల హైట్ పెరగడం వల్ల మొత్తం శాంక్షన్ అయిన 100 లక్షల్లో దాదాపు 20% నిధులు, 20 నుంచి 25% నిధులు భూమి బేస్మెంట్ లెవెల్కే కంప్లీట్ అయిపోయినాయి. దానికి ఎమ్మెల్యే గారికి ఆ డే వన్నే మనం ఎమ్మెల్యే గారి దృష్టికి సదరు ఇంజనీరింగ్ దృష్టి వారికి కూడా తీసుకుపోవడం జరిగింది. మనం లో లెవెల్లో ఈ ఫంక్షన్ హాల్ కడితే రేపు ఫ్యూచర్లో ఏ రోజైనా ప్రాబ్లం వస్తుంది, దాన్ని ఎలాగైనా నేను నిధులు వేరే డిపార్ట్మెంట్ నుంచి అడ్జస్ట్ చేస్తానని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడంతో మేము రోడ్డు ఆర్ఎన్బి రోడ్డు కంటే కూడా దాదాపు 2.5 నుంచి 3 అడుగుల హైట్ లేపడం జరిగింది. తర్వాత ఆ 100 లక్షలు అయిపోయిన వెంటనే ఎలక్షన్ కూడా వస్తుందని కాదు, ఇంకొకటని కాదు, మాకు ఉద్దేశం దీన్ని తొందరగా ఓపెనింగ్ చేయడానికి. ప్రభుత్వం శాంక్షన్ చేసిన నిధులు అయిపోయినాయి కాబట్టి ఓపెనింగ్ పెట్టాం. ఓపెనింగ్ పెట్టినప్పుడు సదరు ముస్లిం పెద్దలకు కూడా నేను చెప్పడం జరిగింది, అన్నా మనకు 15% నిధులు మనము వెనకబడినాము, మనకు చాలలేదు, 100 లక్షలు మొత్తం అయిపోయినది, ఇప్పుడు మనం ఇంకొక 20 నుంచి 25 లక్షల రూపాయలు మనకు అదనంగా కావాలి. మనము వివిధ లోకల్గా ఉండే జీసీఆర్ సూర్యనారాయణను కొంచెం ఆయన, ఎందుకంటే గ్రామ పంచాయతీ నుంచి కొంతమేర, తర్వాత మన జెడ్పీ చైర్మన్ గారి నుంచి కొంతమేర మనం నిధులు ఏదో విధంగా మనము తీసుకోనికి ప్రయత్నం చేద్దామని ఒకే ఒక ఉద్దేశంతో సూర్యనారాయణ గారి కూడా చూపించడం జరిగింది. ఇదే ఈ ముందర అంతా దాదాపు 100 ట్రిప్పులు ఆయన తోలితే కానీ ఇది బుడలేదు. ఎందుకు ఆయన కూడా ముస్లింలకు నా వంతు సాయం ఏదైనా ఉండాలని జీసీఆర్ సూర్యనారాయణ గారు కూడా అడిగిన వెంటనే అది శాంక్షన్ అవుతుందో కాదో అది తర్వాత దేవుడు ఎరుగు సుధాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను రాత్రికి రాత్రి దీన్ని అంతా చదును చేస్తాను, ఇంకొంచెం బ్యాలెన్స్ కూడా ఉంది, అన్నగారు అది ప్రామిస్ చేశారు, ఇంకొక 50-60 టిప్పులు పట్టొచ్చు, ఆ 50-60 టిప్పులు కూడా చుట్టూ కాంపౌండ్ ఈ ఫంక్షన్ హాల్ చుట్టూ తోలి ఆయన కూడా పూర్తి చేయడానికి ఆయన కూడా అంగీకరించడం జరిగింది. ఇది శాంక్షన్ అవుతుందో కూడా తెలియదు ఆయనకు, డబ్బులు వస్తాయో కూడా తెలియదు. కానీ ఒక మంచి మనసుతో ఆయన ఈరోజు ఈ ముస్లిమ్స్ కోసం ఆయన కూడా తన వంతు సాయం చేశాడు. అదేవిధంగా ఓపెనింగ్కి మేము జడ్పీ చైర్మన్ గారిని కూడా పిలవడం జరిగింది. ఆయన గారు కూడా ఏం చెప్పారు, ఏ ఎస్టిమేట్ కూడా పూర్తి స్థాయిలో లేదు కాబట్టి నేను కూడా 22 లక్షలు అప్పటికప్పుడు ఆయన స్పాట్లో శాంక్షన్ చేయడం జరిగింది. సరే, బాగుంది. మీరు ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తీసి బాగానే మీరు ప్రజలకు వాస్తవాలు వివరిస్తున్నారు. మీ ప్రభుత్వ హయాంలో నీరు చెట్టు కింద దాదాపు 100 కోట్ల పైబడి ఈ నియోజకవర్గంలో నీరు చెట్టు కింద మీరు ఖర్చు చేయడం జరిగింది. మరి ఏ రోజైనా కుందువులో కానీ జుర్రేరు వాగులో కానీ మీరు పోయి మీరు చేసిన అభివృద్ధిని ఊర్లోనే జనాలలో తీసుకుపోయి సెల్ఫీలు దిగలేదే. ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధిని మీరు సెల్ఫీలు దిగండి ఫస్ట్. మేం చేసిన అభివృద్ధి ముందర కాదు మీరు సెల్ఫీలు దిగాల్సింది. మీరు చేసిన అభివృద్ధి ముందు మీరు సెల్ఫీలు దిగి ఆ నీరు చెట్టు కింద మీరు చేసిన పనుల వల్ల ఎంతమంది రైతులు బాగుపడినారు, ఎంతమంది ప్రజలు బాగుపడినారు, వాటి మీద మీరు వీడియోలు విడుదల చేయండి. అప్పుడు మీరు ఓట్లు అడుక్కోండి. మీరు ఎంతమంది అయినా ఓట్లు అడుక్కోండి. మీరు చేసిన అభివృద్ధి మీద మీరు నిలబడి వీడియోలు తీసుకుంటూ మీరు తప్పకుండా ఓట్లు అడుక్కోండి. తప్పకుండా మీరు, మేమేం అబ్జెక్షన్ చెప్పము. మేము అసంపూర్తిగా ఉందని ఎమ్మెల్యే గారు చెప్పి సదరు ముస్లిం పెద్దలకు అందరికీ చెప్పి ఆయన ఈరోజు చేశాడు. ఇంకొకటి డబ్బా రేకులు డబ్బా రేకులు అంటున్నావు. డబ్బా రేకులతో కాకపోతే ఇక ఏమిటితో ఫంక్షన్ హాల్ కట్టాలి? ఆర్సీసీ స్లాబులతో కడతారా? ఆర్సీసీ స్లాబ్తో 80 అడుగులు భీములు వేయడానికి సాధ్యమవుతుందా? మీరు కూడా జేఆర్సీ కన్వెన్షన్ కట్టారు, మీరు కూడా డబ్బా రేకులతోనే కట్టారండి. మీరేమి ఆర్సీసీ స్లాబులు వేయలేదు, మీరు కూడా డబ్బా రేకులతో కట్టి పాలసీలింగ్ చేపించారు. ఇక్కడ కూడా జరుగుతున్నది అదే. జనార్దన్ రెడ్డి అన్న గారు, మీరు దయచేసి, ఎందుకంటే ముస్లిం మీరు అభివృద్ధి చేయండి, గెలిపోవటంలో అనేది అత్యంత సహజం. ఏ రోజు రామిరెడ్డి అన్న గారు శాశ్వతం కాదు, ఏ రోజు మీరు శాశ్వతం కాదు, తర్వాత ఇంకా ఎవరు శాశ్వతం కాదు. రామిరెడ్డి అన్న గారు ఒకటే చెప్తున్నారు, నేను 4-10 మంచి పనులు చేయాలి, ఆ 10 మంచి పనులు ప్రజలకు ఉపయోగపడాలని చెప్తున్నారు. ఆయన నాకు ఈ పని మొదలుపెట్టేటప్పుడు సుధాకర్ రెడ్డి ఈ పనిని ఆయన ముస్లిం పెద్దలకే ఇస్తానని కూడా చెప్పాడు. ముస్లిం పెద్దలు ఎవరు ముందు రాకపోయారు, ఇంకా కొంతమంది పెద్దలను అడిగారు, వాళ్ళు ముందుకు రాకపోయారు. సుధాకర్ రెడ్డి, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ముస్లింల ఓట్లు పడతాయో లేదో తెలియదు, మనకు ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి, 100 లక్షల నిధులు వచ్చినాయి, 100 లక్షల నిధులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చు పెట్టాలా, నువ్వేం చేస్తావు అని ఆయన ఒక మాట అన్నాడు. నేను మెటల్ అంతా ఇస్తాను, మనం బిల్లు అయినప్పుడే తీసుకున్నాం, బిల్లు గురించి నువ్వు టెన్షన్ పడకు, వచ్చే వస్తుంది పోతే పోతుంది, వచ్చినప్పుడే వస్తుందని. ఈ రోజుకు 1 రూపాయి బిల్లు మేము తీసుకోలేదండి. ఇప్పటికి రికార్డ్ అయితే ఉంది కానీ ఈ రోజుకు మేము 1 రూపాయి తీసుకోలేదు. మా జోబులో లెక్కలు పెట్టి మేము ఇక్కడ పనులు చేస్తున్నాం మా ఎమ్మెల్యే గారి ద్వారా. దీనికి ఇంకొకటి కాటసాని తిరుపతి రెడ్డి గారు కూడా 20 అన్న ఇబ్బంది పడుతున్నా అంటే 20 లక్షల రూపాయలు ఆయన కూడా వడ్డీ లేకుండా ముందు ఈ ఫంక్షన్లు తయారు కావాలని ఆయన ఇవ్వడం జరిగింది. మెటీరియల్ మొత్తం ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. కొన్ని మెటీరియల్స్ ఎమ్మెల్యే గారు అప్పు పెట్టి తెప్పి ఇవ్వడం జరిగింది. ఎందుకోసం చేస్తున్నామండి ఇవి? కేవలం ముస్లిం ఓట్ల కోసం కాదు. రామిరెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, నేను 4 మంచి పనులు చేయాలా, 4 మంచి పనులు చేయాలంటేనే ఉండే ఉద్దేశంతోనే మాలాంటి యువకులం, మా జీసీఆర్ అన్న లాంటి పెద్ద మనుషులు, నాగార్జున లాంటి పెద్ద మనుషులు ఈరోజు ముందు వచ్చి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలోనే చేస్తూ ఉన్నారు. నేననేది ఏమిటంటే ఒకటే ఒకటి మీకు సలహా ఇస్తున్నా, మీరు చేసిన అభివృద్ధి ముందు సెల్ఫీలు దిగే ధైర్యం మీకుందా? మేము చేసిన అభివృద్ధి ముందు మేము సెల్ఫీలు కాదు, మొత్తము ప్రజావేదిక పెట్టి బహిరంగ చర్చ కూడా మేము సిద్ధము. మరి మీరు సిద్ధమా? మీరు చేసిన పనులకు నీరు చెట్టు మీద మీరు చేసినారు కదా, ఒక్క నీరు చెట్టు పని కాడ మీరు సెల్ఫీ దిగి ప్రజలకు ఈ అభివృద్ధి జరిగిందని చెప్పే ధైర్యం మీకు ఉందా? ఉంటే రండి, మేము కూడా వస్తాం. మేము చేసిన అభివృద్ధి కాడికి మేము వస్తాం, మీరు చేసిన అభివృద్ధి కాడికి మేము వస్తాం. మేము మా గవర్నమెంట్లో 100 రూపాయలు పనిచేస్తే 99 రూపాయలు పనిచేయడం కూడా, రికార్డ్ చేయడం కూడా అధికారులు భయంతో పనులు 100కి 95% మాత్రమే పనులు రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఈ మీరు మా పనుల మీద మీరు మీ ప్రైవేట్ ఇంజనీర్లతో కానీ ఏ ఇంజనీర్లతో కానీ మీరు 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 మా మీద ఇన్స్పెక్షన్ చేసుకోవచ్చు. మేము భయపడే వ్యక్తులం కాదు, ఎందుకంటే నిజాయితీగా పనిచేస్తున్నాం.